హలో అండి, welcome to our channel Nagalakshmi's collections. Today మన స్పెషల్ కలెక్షన్ వచ్చేసి ఉగాది స్పెషల్ ఆఫర్లో మనకు వచ్చేసి పట్టు శారీస్ అండి. సిల్వర్ జరీ పట్టు శారీసు. ఇది ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే లైట్ వెయిట్ అండ్ చాలా స్మూత్గా ఉంటుందండి. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్లో నేను చూపిస్తున్న విధంగా ఉంటుంది, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి శారీకి. శారీ అంతా కూడా సిల్వర్ జరీ వస్తుందండి. సూపర్ కలెక్షన్ అనే చెప్పాలి. యాక్చువల్గా ఏంటంటే ఇది హైయెస్ట్ ప్రైస్ ఉన్న శారీసే మనకి ఉగాది స్పెషల్ ఆఫర్లో మనకి తక్కువకు వస్తున్నాయండి. ఈ శారీకి వచ్చేసి శారీ పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుందండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. కింద వచ్చేసి ఇలా పెద్ద అంచు వస్తుంది. శారీ చాలా బాగుందంటే అసలు వీడియోలో మీకు చూస్తేనే తెలుస్తుంది సిల్వర్ జరీ అనేది ఎంత బ్యూటిఫుల్ లుక్ వస్తుందో శారీకి. చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ అయితే కనుక రన్నింగ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటుకు వచ్చేసి పెద్ద ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. దీంట్లో మనకి కలర్స్ కూడా ఎక్కువ లేవండి, జస్ట్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా లైట్ కలర్ చార్ట్ అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా చిన్న వీడియో ఇది. ఫైవ్ కలర్స్ కూడా చూసి మీకు కావాల్సినవి తప్పకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫైవ్ కలర్స్ ఉన్నాయి, మీకు ఎన్ని ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. తప్పకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ కలర్ వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ అండి. సేమ్ ఆల్ ఓవర్ డిజైన్ అంతా అలాగే వస్తుంది, పళ్ళు పాట అలాగే వస్తుంది, బార్డర్ కూడా అలాగే వస్తుంది. సిల్వర్ జరీ అయితే ఆసమ్గా ఉందండి శారీ అంతా కూడా. వేర్ చేస్తే అసలు చాలా బాగుంది. నెక్స్ట్ పట్టు శారీస్ అనే కానీ కట్టుకుంటే కనుక మనకి కంఫర్ట్గా కంఫర్టబుల్గా ఉంటాయి, అంత స్మూత్గా ఉన్నాయన్నమాట ఈ శారీస్ అయితే. నెక్స్ట్ కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ అనమాట. నెక్స్ట్ ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకి just eight double nine rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో మీకైతే వచ్చేస్తున్నాయి ఈ శారీస్. ఉగాది ఆఫర్ కాబట్టి మనకి ఇంత తక్కువలో వస్తున్నాయండి సిల్వర్ పట్టు జరీ పట్టు శారీస్. సిల్వర్ జరీ వస్తుందండి మొత్తం అంతా కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ కలర్ అండి. సేమ్ దీనికి కూడా అంతే డిజైన్ అంతా కూడా ఇలాగే వస్తుంది. సేమ్ బార్డర్స్ కానీ జరీ వర్క్ కానీ అంతా సేమ్ టు సేమ్. అందుకనే నేను ఓపెన్ అయితే చేయట్లేదు. జస్ట్ ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వీడియో కూడా త్వరగా చేసేస్తున్నాను నేను, అంటే ఫైవ్ కలర్సే ఉన్నాయి కదా, ల్యాగ్ చేయడం ఎందుకని చెప్పేసి. ఫిఫ్త్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇవి చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటాయి. Eight double nine free shipping. తప్పకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి మనకి చాలా తక్కువ కాస్ట్లో ఆఫర్లో అయితే వచ్చినాయి. అవకాశం అయితే మిస్ చేసుకోకండి. ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఓకేనండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి కలెక్షన్తో మీ ముందుకు అయితే వస్తాను. ఈ శారీస్ వచ్చేసి మనకి చక్కగా చిన్న బాక్స్ ప్యాకింగ్లో వచ్చేస్తాయండి.
నెక్స్ట్ ఏంటంటే ఈ శారీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఆహ్, గిఫ్ట్ చిన్న గిఫ్ట్ హ్యాంపర్ అయితే పంపిస్తున్నాము. అంటే శారీతో పాటు చిన్న గిఫ్ట్ అనేది పంపిస్తున్నామనమాట. ఓకేనండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఆర్డర్స్ చేసుకోండి. Thank you.